ಎಲ್ಲ ಗಾಡಿ.
Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈరోజు వీడియో అయితే చూసేసారు కదా స్టార్టింగ్లోనే, ఏంటంటే సండే రోజు ఇంట్లో బగారా అన్నం ఇంకా తలకాయ కూర అయితే చేసుకున్నాం అనమాట. సో అదైతే ఏం చేసాము అనేది అయితే ఆ రోజు ఎలా చేసాము అనేది అయితే ఈ వీడియోలో చూడబోతున్నారు. సో మా వారైతే తలకాయ కూర చేయడానికి యాక్చువల్గా చికెన్ తీసుకొస్తా అని చెప్పి వెళ్ళారు, కానీ అక్కడ తలకాయ దొరికిందంట, మేక తలకాయ. సో తీసుకొని వచ్చేసారు. మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ రైస్ కోసం బగారా అన్నం కోసం అయితే ఉల్లిపాయలు అవి కట్ చేసి పెట్టుకున్నా. మా వారైతే తలకాయ కూర అయితే స్టార్ట్ చేశారు. మసాలాలు అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారనమాట. సో ఇక్కడ హోల్ గరం మసాలా కూడా బగారా అన్నం కోసం. ఇక్కడ కర్రీ అయితే స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ చేసేసి మొత్తం మసాలాలు, పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటోలు అన్నీ వేసి కుక్ చేసేసారనమాట. ఇక్కడ నేను బగారా రైస్ కూడా స్టార్ట్ చేసేసాను. సో నెక్స్ట్ ఇక్కడ విజిల్స్ అయితే వేసేసారనమాట మా వారు. సో నేనైతే రైస్ ప్రాసెస్లోకి వచ్చేసాను. పిల్లలు కూడా ఇంకా లేరు కదా, ఇద్దరికే కొంచెం కొంచెం చేసుకున్నాం అనమాట. కుక్ రైస్ కూడా అయిపోతుంది. సో ఫైనల్గా అయితే మా కుకింగ్ అయితే అయిపోయింది. బగారా రైస్ అయితే ఫినిష్ డన్ అయిపోయింది. పెరుగు కూడా పెట్టుకున్నాను పక్కనే. మనం ఇప్పుడైతే తలకాయ కూర ఎలా ఉడికిందో చూద్దాం. కుక్కర్ అయితే విజిల్స్ అయిపోయాయి కదా, ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత బాగుందంటే చూడ్డానికి సూపర్గా ఉంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఎక్కువ గ్రేవీ లిక్విడ్ చేయకుండా కొంచెం ఇద్దరమే కదా అన్నట్టుగా చేశారనమాట. గ్రేవీ కొంచెం టైట్గానే చేశారు. సో టేస్ట్ అయితే ఇప్పుడు చూస్తానన్నమాట. సూపర్గా అయితే కనిపిస్తుంది చూడ్డానికి, తినడానికి ఎలా ఉంటుందో చూసాక చెప్తాను. సో ఇంకా స్కూల్స్ కూడా హాలిడేస్ కూడా అయిపోతున్నాయి, దగ్గరకు వచ్చేసాయి. ఇంకా మహా అయితే ఒక 1 వీక్ ఉందంతే. ఇంకా పిల్లలైతే అమ్మమ్మ ఇంటికి వెళ్ళారు కదా, ఇంకా రిటర్న్ వస్తారు, ఒక 5 డేస్ తర్వాత వచ్చేస్తారనమాట. ఇంకా ఫుల్ బిజీ అయిపోతాం వర్క్, పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించడము, మొత్తం ఫుల్ బిజీ అయితే అయిపోతాం ఇక. సో ఇది మేము సండే రోజు బగారా అన్నం విత్ తలకాయ కూర అయితే చేసుకున్నాం కదా, సో మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.